అమ్మా, ఇది Hooponopono ద్వారానే కొనుక్కున్నామమ్మా. Last year Hooponopono farm house.
Look at that. Hooponopono farm house. Oh my God, how beautiful. మా భూమాతను చూపించేసావు తల్లి మాకు.
అవునమ్మా, అసలు ఆ అమ్మాయి కాలేజ్ విషయం కూడా అంతే అమ్మా. అసలు మా ఆయనలో ఎంత చేంజ్ అంటే అమేజింగ్ రిజల్ట్ రిలేషన్షిప్
అక్కడ నువ్వు క్లీన్ అయిపోతున్నావు శిరీష, అంతే. ఆయన క్లీన్ అంటే అద్దం చక్కగా క్లీన్ అవుతుంది అంతే.
అసలు
బిజినెస్ ఎలా ఉంది శిరీష? మా శిరీష బిజినెస్ ఎలా చేస్తుంది?
అమ్మ సూపర్ అమ్మ. అసలు ఆర్డర్స్ వస్తా ఉన్నాయి అమ్మా ఫారెన్ నుంచి కూడా, మాకు ఇలా చేసి పంపించు, లాస్ట్ టైం చేసి పంపించింది చాలా నచ్చిందమ్మా, చాలా చాలా బాగా నచ్చింది. వాళ్ళే ఇంకా నాకు అంటే వాళ్ళకి ఇంకా డ్రెస్సెస్ శారీస్ అవన్నీ చేసి పంపిమంటున్నారు. ప్రతి ఒక్కరు అమ్మ అసలు మాట్లాడని వాళ్ళు కూడా ఎంత బాగా వచ్చి దగ్గరకు వచ్చి కూర్చొని అసలు ఎంత బాగున్నావు, ఎలా ఉన్నావు, ఏ విధంగా ఉన్నావు, ఎంత అమేజింగ్ గా మాట్లాడుతా ఉన్నారంటే మా ఆడపడుచు మా అత్త వాళ్ళంతా ఇప్పుడు అసలు మా అత్త కంటే నాకు ఎక్కువ సపోర్ట్ చేస్తా ఉన్నారమ్మా మా ఆడపడుచు వాళ్ళు.
Look at that. I know తల్లి.
రేపు ఏది కావాలన్నా నన్నే అడుగుతా ఉన్నారు, ఎక్కడికి వెళ్ళాలన్నా నాకే చెప్తా ఉన్నారు. అసలు రిలేషన్స్ లో కానీ మనీ ఫ్లో కూడా అమ్మ, మనీ ఇప్పుడు నా అకౌంట్ లో 500 ఉందంటే నా అకౌంట్ లో 5 lakhs ఉంది, ఎందుకు బాధ ఏ విధ. ఓ ఇంకొకటమ్మా
హయ్యర్ మైండ్కి ఇన్నర్ చైల్డ్ కనెక్ట్ అయిపోయింది, అది ఎప్పుడో తెలిసిపోయింది. ఈసారి క్లాసెస్లో ఇంకా కనెక్ట్ అయింది. మన క్లాస్ వాళ్ళకి ఏం చెప్పాలి?
అమ్మా, మెడిటేషన్స్ అది ఎంత చెప్పినా ఎంత చెప్పినా తక్కువ అమ్మ, ఎంత చెప్పినా తక్కువ అసలు.
Lovely.
Ajay సంజుకి నిజంగా సరస్వతి మాత అసలు నిజంగానే మీరు భూమి నుంచి దిగి వచ్చిన మా వసుంధర మాత అయితే.
Look at that. Yes, Sirisha, unmute చేసుకోండి. Wow, ఎక్కడున్నావు?
I'm sorry, please forgive me, thank you, I love you అమ్మా.
ఎక్కడ వేర్ are you? ఎక్కడున్నావు?
Hooponopono ఫామ్ హౌస్ లో, Hooponopono ఫామ్ హౌస్ లో ఉన్నాను
ఫామ్ హౌస్ లో. Amazing. She is one of my I mean family అని చెప్పొచ్చు. Yes sir.
అమ్మ. అసలు చూడండమ్మా, ఇది Hooponopono ద్వారానే కొనుక్కున్నామమ్మా last year Hooponopono farm house.
Look at that. Hooponopono farm house. Oh my God, how beautiful. మా భూమాతను చూపించేసావు తల్లి మాకు.
అవునమ్మా, అసలు అమేజింగ్ అమ్మా. నేను వచ్చేపాటికి ఇక్కడ చూడండి అమ్మా, అసలు అంత ఇది వేసి అసలు ముగ్గులు పెట్టి ఎంత బాగా
చూడు, లుక్, ఫామ్ హౌస్ కూడా వచ్చేసింది. అది ఎక్కడికి రాదు. ఒకసారి పట్టుకుని కూర్చో.
అసలు ముగ్గులు రంగోలీ వేసి ఎంత బాగా చేసి పెట్టారమ్మా. నేను ఎందుకు
అమేజింగ్. శిరీష, నీ ఇన్న చైల్డ్ చూపించు ఒకసారి.
అసలు అమ్మా
నీలాగే ఉందో లేదో, అందరు నవ్వుతారో లేదు. లుక్ Same, same, same.
అమ్మ ఆ వసుంధర మాతకి హృదయపూర్వక ధన్యవాదాలు అమ్మ, నిజంగా. I'm sorry, thank you, I love you అమ్మా. ఎందుకు ఇక్కడ పీకాక్ ఉందమ్మా, చెట్టు పైన కూర్చోంది పీకాకు. నేను చెప్పుకున్నా,
కృష్ణుడు దగ్గర ఉన్నావు అంతే. శిరీష బంగారు తల్లి, Hooponopono ముందు శిరీష, Hooponopono తర్వాత శిరీష నాకు కావాలి.
నేనేం చెప్పాలనుకున్నానంటే ఎగ్జాక్ట్లీ నేను ఇదే చెప్పాలనుకున్నానమ్మా. Hooponopono ముందు శిరీష ఎలా ఉన్నిందంటే ప్రతి దానికి ఏడుస్తా, ప్రతి దానికి బాధపడతా, ప్రతి దానికి టెన్షన్ అవుతా, చాలా ఎక్కువ ఎమోషన్ అయిపోతా, అలా ఉన్నిందమ్మా. ఇప్పుడు ఏదైనా నాకు ఇది ఉంది తెచ్చిపెట్టడానికి, నేను హయ్యర్ మైండ్ తో కనెక్ట్ అయిపోయా, శివతో కనెక్ట్ అయిపోయాను అంతే. ఏది కావాలన్నా ఈజీగా వస్తుంది అనేది అర్థమైపోయింది.
తెలుసు.
అసలు ఆ అమ్మాయి కాలేజ్ విషయం కూడా అంతే అమ్మా. నేను అసలు మా ఆయనలో ఎంత చేంజ్ అంటే అమేజింగ్ రిజల్ట్ రిలేషన్షిప్ లో.
అక్కడ నువ్వు క్లీన్ అయిపోతున్నావు శిరీష, అంతే. ఆయన క్లీన్ అంటే అర్థం చక్కగా క్లీన్ అవుతుంది అంతే.
అసలు
బిజినెస్ ఎలా ఉంది శిరీష? మా శిరీష బిజినెస్ ఎలా చేస్తుంది?
అమ్మ సూపర్ అమ్మ, అసలు ఆర్డర్స్ వస్తా ఉన్నాయి అమ్మ ఫారెన్ నుంచి కూడా, మాకు ఇలా చేసి పంపించు, లాస్ట్ టైం చేసి పంపించింది చాలా నచ్చిందమ్మా, చాలా చాలా బాగా నచ్చింది. వాళ్ళే ఇంకా నాకు అంటే వాళ్ళకి ఇంకా డ్రెస్సెస్ శారీస్ అవన్నీ చేసి పంపిమంటా అన్నారు. తర్వాత నా ఫ్రెండ్ ద్వారా కూడా ఇంకా కొన్ని చెప్తా ఉన్నారమ్మా, చాలా బాగా ఇంప్రూవ్ అవుతుందమ్మా. ఇక్కడికి రావడానికి కూడా Hooponopono చాలా రోజులు అయిపోయిందమ్మా ఇక్కడికి రావడానికి. నేను మీకు Hooponopono లాస్ట్ ఇయర్ చెప్పాను, Hooponopono చేసుకున్నా. ఇక్కడ బోర్ వేసేటప్పుడు కూడా 150 ఫీట్ లోనే 3 ఇంచెస్ వాటర్ వచ్చిందమ్మా అసలు పూజ చేసే. అందుకే ఇక్కడికి వచ్చాం కదా, నాకు ఎక్కడ మిస్ అయిపోతానో, మళ్ళీ లైట్ ఉండదు, సరిగా చూపించలేను అనే ఒక్కటి అమ్మా.
I know తల్లి, I know తల్లి, I know తల్లి.
తర్వాత ఇది ఇక్కడ ఉండడానికి, మేము అక్కడ ఉండడానికి అంతా అస్సలు నాకు వసుంధర మాత మెడిటేషన్ లో నాకు మీరే కనిపించారమ్మా. మా ఆయన ఇక్కడ హౌస్ కట్టింది మొత్తం మడ్డుతోనే హౌస్ కట్టాడమ్మా. నాకు అస్సలు భూమాత ఎంత కనెక్ట్ అయిపోయామంటే అసలు ఎంత బాగున్నా అంటే నా అసలు వసుంధర మాత.
మట్టి.
అందుకే అమ్మా మీరు వసుంధర మాత అమ్మ నిజంగానే.
శిరీష, నువ్వు ఎన్నో సాధించావు, హెల్త్ లో సాధించావు, రిలేషన్షిప్స్ లో సాధించావు, కెరియర్ లో సాధించావు, మనీలో ఇంకా చెప్పక్కర్లా.
నిన్న మ్యారేజ్
మనీ అంటే ఇక జుజుబి, మనీ జుజుబి. నాకు నీ ఇన్నర్ చైల్డ్ స్టోరీ చెప్పు. నీ కాలు, నీ ఇన్నర్ చైల్డ్ బొమ్మ కాలు.
అసలు ఇన్నర్ చైల్డ్ది నాది కాళ్ళు రెండు కొంచెం క్రాస్ గా ఉంటదన్నమాట. నా ఇన్నర్ చైల్డ్ది సేమ్ ఇది చూడండి, ఇలా నిల్చుకోలేదు, అస్సలు నిల్చుకోలేదు.
నా కాళ్ళు same ఇలానే ఉనింది.
Look at that.
నాకు ఆపరేషన్ ఇలా ఉనింది నా కాళ్ళు. ఆపరేషన్ చేసి నాకు కరెక్ట్ చేశారు. ఇప్పటికీ నాకు వేళ్ళు స్ట్రైట్ గా ఉండదు, ఇట్లా క్రాస్ గానే ఉంటుంది. యాజ్ it, దీన్ని అసలు నేను రిటర్న్ పంపించాలనుకున్నాను. అసలు దీనికి ఎంత కనెక్ట్ అయిపోయానంటే నాకు ఏ బాధ వచ్చినా దీన్ని పెట్టుకొని అసలు ఎక్కడికి వెళ్ళినా నాకు నేను నీకు మనము అమ్మని వర్ధిని అమ్మని గ్రాడ్యుయేషన్ రోజు ఆ Hooponopono ఫామ్ హౌస్కి వెళ్తాము, నేను నిన్న నీకు అక్కడ అన్ని నేచర్ మనం ఎంజాయ్ చేసేసొద్దాం రా అని చెప్పి తీసుకొని వచ్చానమ్మ దీన్ని.
Look at that.
అసలు నిన్న మ్యారేజ్కి వెళ్తే
నాకు బాగా టచ్ అయింది శిరీష, నువ్వెంత బంగారు తల్లివో తెలుసు. నువ్వు కొన్న ఇన్నర్ చైల్డ్ నీ స్టోరీ మాత్రం నన్ను కదిలించింది. నీ దగ్గరికి వచ్చింది అంటే అది నీదే. నీకు సూట్ అయ్యేదే కొనుక్కోండి అంటాం కదా, సేమ్ అసలు ఆ మొహం చూస్తే, ఆ ఫేస్, ఆ లిప్స్, ఆ నేనైతే మీరే, నువ్వే, you are that. ఎలా తయారు చేస్తారు బొమ్మని? నీకోసమే తయారు చేశారు దాన్ని. Am I right?
అసలు దీనికి బట్టలమ్మా ఎంత బాగా స్టిచ్ చేసి ఇస్తాడంటే తను ఎలా కావాలంటే అలా, అసలు అమేజింగ్. నిన్న పెళ్లికి వెళ్తే ప్రతి ఒక్కరు అమ్మ అసలు మాట్లాడని వాళ్ళు కూడా ఎంత బాగా వచ్చి దగ్గరకు వచ్చి కూర్చొని అసలు ఎంత బాగున్నావు, ఎలా ఉన్నావు, ఏ విధంగా ఉన్నావు, ఎంత అమేజింగ్ గా మాట్లాడుతా ఉన్నారంటే మా ఆడపడుచు మా అత్త వాళ్ళంతా ఇప్పుడు అసలు మా అత్త కంటే నాకు ఎక్కువ సపోర్ట్ చేస్తా ఉన్నారమ్మా మా ఆడపడుచు వాళ్ళు.
Look at that. I know, తల్లి.
రేపు ఏది కావాలన్నా నన్నే అడుగుతా ఉన్నారు, ఎక్కడికి వెళ్ళాలన్నా నాకే చెప్తా ఉన్నారు. అసలు రిలేషన్స్ లో కానీ మనీ ఫ్లో కూడా అమ్మ, మనీ ఇప్పుడు నా అకౌంట్ లో 500 ఉందంటే నా అకౌంట్ లో 5 lakhs ఉంది, ఎందుకు బాధ ఏ ఇంకొకటమ్మా, మా ఆయన కరుంగలి మాల కావాలా అనుకున్నారు, నాకేం చెప్పలేదు.
Wow.
సరే నేను ఏమనుకున్నానంటే సరే నేను బుక్ చేద్దాము తెలియకుండా అనేసి నేను ఒకటి బుక్ చేశానమ్మా. ఒకటే బుక్ చేసా ఆయనకి ఫస్ట్ కొనిద్దామని. 800 something with silver cap option లో డిస్కౌంట్ లోని సంథింగ్ ఏదో డివైన్ హిందూస్ లో బుక్ చేశానమ్మా. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ వచ్చిందమ్మా.
Look at that. Why not? అన్ని యూనివర్స్ అలాగే ఇస్తుంది. దీన్ని కనెక్ట్ అయితే చాలు, అన్ని తెచ్చి పెడుతూనే ఉంటుంది.
నిన్న మీరు అమేజింగ్ డే అన్నారు కదా, నేను మ్యారేజ్కి వెళ్ళి నిన్న నైట్ 7:30 8కి వచ్చానమ్మా. నేను వచ్చే లోపల ఇది ఇంటికి వచ్చేసింది. నేను అప్పుడే పెట్టి పూజ చేసి నేను మా ఆయనకు చెప్పాను, నీకు చేసిండాను అది వచ్చింది ఇలా ఇస్తాను అనేసి. ఇది చూస్తే తీసి చూస్తే 2 ప్యాకెట్ ఉంది. అస్సలు ఖుషి, తనకొకటి ఇచ్చేసి నేను ఒకటి.
Look at that.
అది సిల్వర్ క్యాప్ దమ్మా, సిల్వర్ది.
అది యూనివర్స్. శిరీష, నువ్వు ఒక్క మాట చెప్తాలి, ఇంకా మనం చెప్పుకుంటూ పోతే అసలు ఎన్ని ఉంటాయో. ఒక I know results మాకు తెలుసు. హయ్యర్ మైండ్కి ఇన్నర్ చైల్డ్ కనెక్ట్ అయిపోయింది, అది ఎప్పుడో తెలిసిపోయింది. ఈసారి క్లాసెస్లో ఇంకా కనెక్ట్ అయింది. మన క్లాస్ వాళ్ళకి ఏం చెప్పాలి?
మా ఎదుటోళ్ళు ఏదొచ్చినా ఇది నాది కాదు, ఇది నేను ఎక్కడి నుంచి తెచ్చుకున్నాను, ఇది నాది కాదు, let go. ఇదొక్కటి చెప్పుకుంటే అసలు
అని ఎవరికి చెప్పుకోవాలి? ఎవరికి చెప్పుకోవాలి?
ఇదే మన బంగారు తల్లి,
దానికే చెప్పాలి. అదే నేను స్ట్రెస్ చేస్తున్నా, ఎవరు చెప్తారా అని. అంతే, దానికే చెప్పాలి, దానికే.
ఇదే అమ్మా, ఇదే అమేజింగ్ అమ్మా, నిజంగానే అమేజింగ్. ఏది కావాలన్నా ఎక్కడి నుంచి కావాలన్నా మా అక్క డబ్బులు గోల్డ్ అనేది నేను చాలా రోజుల నుంచి ఫస్ట్ నుంచి క్లాస్ నుంచి అదే అన్నా. అసలు తనే కాల్ చేసి ఇలా ల్యాండ్ ఉంది, మేము సేల్ పెట్టినాం, సేల్ చేసేసి నీది ఏముందో మొత్తం నీకు ఇస్తాను, నేను క్లియర్ చేస్తాను అనేసి అంటుందమ్మా. ఎన్ని అంటే అదే మా పిన్ని వాళ్ళు డబ్బులు ఇవ్వాల్సి ఉంది, వాళ్ళు కాల్ చేసి ఈ మంత్ నెక్స్ట్ మంత్ లో నేను ఇస్తాను చిన్న, కొంచెం కొద్దిగా ఇచ్చేస్తాను అని వాళ్ళు కాల్ చేసి చెప్తా ఉన్నారు. అసలు ఈ క్లాసెస్ లో నేను ఇదన్నీ వేసుకున్నాను కదమ్మా, డ్రాయింగ్ అన్ని వేసుకొని. ఇంకొకటమ్మా, నేను తర్పణం ఇస్తే మా నాన్నమ్మ నేను చిన్నప్పటి నుంచి చూడలేదు, నానమ్మ నీ ప్రేమ నేను చూడలేదు, ఈ విధంగా నేను నిన్ను లిబరేట్ చేయాలనుకున్నా చాలా ఏడుపు వచ్చింది. అక్కడే కూర్చొని 108 మాల చేసుకునేస్తా ఉంటానమ్మా. అక్కడే దీపం వెలిగించుకొని ఇది సాంబ్రాణి కడ్డీ వెలిగించేసి మీకు ఇస్తాను అనేసి అక్కడే కూర్చొని 108 టైమ్స్ చేసుకొని వస్తే అసలు ఎంత అమేజింగ్ ఆ ఫీలు అది. అసలు వాళ్ళు ఎవరో చెప్తారు కదమ్మా చెట్లతో మాట్లాడుకుంటే, నాకు కూడా అంతే, మందారం చెట్లు పోయలే నువ్వు పోయకపోతే కృష్ణాకి ఎలా పెట్టను, శివాకి ఎలా పెట్టను, నువ్వు రాకపోతే మళ్ళీ బయట తెచ్చుకోవాలి కదా అనేసి.
Look at that.
ఎంత ప్రతిరోజు ఒక్క పువ్వన్న లేకుండా ఉండదమ్మా, ప్రతిరోజు పువ్వులు.
శిరీష చెప్పనా, నీ ఫ్లోకి భూమాతకి కనెక్ట్ అయింది చూసా, భూమాతే వచ్చేసింది. Hooponopono వచ్చేసరికి yes, why not, amazing amazing. ఇంకొకటి చెప్పాలి, చెప్పాను నేను, శిరీష దార అసలు ఆగదు, మమ్మల్ని ఆపడం చాలా కష్టం. ఎస్ తల్లి చెప్పేసే చెప్పేసే చెప్పేసే.
అంటే అమ్మా రోజు ఈవినింగ్స్ పార్క్కి వెళ్ళి పార్క్ లోనే కిందే మట్టిలో భూమి పైన కూర్చొనేసి కనెక్ట్ రూట్ చక్ర అది మెడిటేషన్ ఈసారి అమ్మా మెడిటేషన్స్ అది ఎంత చెప్పినా ఎంత చెప్పినా తక్కువ అమ్మా, ఎంత చెప్పినా తక్కువ అసలు. అజయ్ సంజుకి నిజంగా సరస్వతి మాత, అసలు నిజంగానే మీరు భూమి నుంచి దిగి వచ్చిన మా వసుంధర మాత అయితే
Look at that.
వాళ్ళు నిజంగానే మ్యూజిక్ లో అమేజింగ్ అమ్మా. అసలు ఇంకెన్ని చెప్పినా తక్కువ అమ్మా, ప్రతిసారి చెప్పుకుంటా ఉంటాము.
అంతే శిరీష, లైఫ్ లో ఒకటి చెప్పు, నీది ఆపాలంటే ఒకటే ఒకటి, బాధపడుతూ కూర్చోవడం బెటరా, Hooponopono చేసుకోవడం బెటరా?
అయ్యో, Hooponopono best solution, A problem అయినా the best solution.
The best child.
Inner child మన అమేజింగ్ ఫ్రెండ్, అమేజింగ్ మన inner Child అంటే.
Yes. Amazing friend. ఇది బంగారు తల్లి శిరీష. ఇంకోటి చెప్పాలి, చాలు చాలు కదా, ఇప్పటికి చాలు కదా, చాలు. ఎస్ ఎస్, అందరూ గట్టిగా ఈ బంగారు తల్లికి గట్టిగా, అసలు ఎంత అసలు తన ఫేస్, తన
Congratulations, madam.
Congratulations.
Congratulations.
Congratulations, madam.
Congratulations, madam.